మెదక్ జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొల్చారం పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ మహమ్మద్ గౌస్, మండల వ్యవసాయ కార్యాలయం వద్ద ఏవో శ్వేతాకుమారి, మండల పరిషత్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ కృష్ణవేణి, మండల తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ గఫర్ మియా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కొల్చారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది.
ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా.
జనగణమన అధినాయక జయ హే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.